రైతు మిత్రులందరికీ స్వాగతం. మీరు చూస్తున్నారు Venkatesh Official ఛానల్. రైతన్నలారా, ఈరోజు వచ్చేసి నేను ఎయిటీ నైన్ పెద్దూరు అనేటటువంటి ఒక గ్రామానికి అయితే రావడం జరిగింది. ఈ గ్రామంలో వచ్చేసి గంగాధరం అనేటటువంటి ఒక రైతునైతే కలవడం జరిగింది. ఈ రైతు గారు ఒక గొర్రె పొట్టేళ్ళు ఫామ్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. వారి దగ్గర నుంచి ఆ గొర్రె పొట్టేళ్లకు సంబంధించినటువంటి సమాచారం అయితే ఈరోజు మనము అడిగి తెలుసుకుందాం వారిని. చెప్పండి గంగాధరం గారు, మీ దగ్గర ప్రస్తుతం ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి?
ప్రస్తుతం మా దగ్గర ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి.
ఆరు పొట్టేళ్ళు, గొర్రె పొట్టేళ్ళు అవి.
ఆరు పొట్టేళ్ళు ఉన్నది. ఒక గొర్రె ఉంది, ఒక మేక ఉంది, మేక పిల్ల ఉంది.
ఒక్కొక్క పొట్టేలి మనము అమ్మాలంటే ఎంత మటుకు అమ్ముతారు మీరు? అదేవిధంగా పిల్లలు తెచ్చి సాకుతారు కదా, తెచ్చేటప్పుడు మీరు ఏ మటుకుమో కొనుక్కొని రావడం జరుగుతుంది ఒక్కొక్క పిల్ల రేటు?
అది పిల్లలు అంటే మనం ఇక్కడ మనకు దగ్గరగా వీకోట ఉంది, ఆ తర్వాత బైరెడ్డిపల్లి సంత ఉంటుంది, ఆ తర్వాత శాంతిపురం కుప్పం దగ్గర శాంతిపురం బొడుమాకనపల్లి సంత అని ఒకటి ఉంది. మనం సంతలోకి పోయి ఒక ఏడు కిలోలు ఆరు కిలోలు అట్లాంటివి వచ్చే పిల్లల్ని చూసి మనకు నచ్చింది, గ్రోత్ బాగా వచ్చేది, బాగా యాక్టివ్గా ఉండేటిని చూసి
అది మీరు ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారు? ఇప్పుడు పలానా పిల్ల గ్రోత్ వస్తుంది, పలానా పిల్ల యాక్టివ్గా ఉంటుంది అని చెప్పి మీరు ఏ విధంగా వాటిని గుర్తిస్తారు సంతలో?
అది మనకు పిల్లని చూస్తానే అది ఎంత స్పర్శ ఉంది, అది ఎట్లా ఉంది, దాని వాళ్ళకి మేమే అది ఎంత మెలకువలో ఉంది అనేది మనం
అంటే మీరు మీ మేపిండే దాని అనుభవంతో తీయడం జరుగుతుంది.
మనం కనీసం అంటే ఒక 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 పదేళ్ళు సర్వీస్ మనకు గొర్రెలు, పది సంవత్సరాలు.
పది సంవత్సరాల నుంచి గొర్రెలు మేపుతున్నారు.
ఇంకా దాంట్లో దానికి జ్వరం వచ్చినా ఏ మెడిసిన్ వాడాలా అనేది ఇంతకు ముందు అయితే డాక్టర్ల దగ్గరికి పోతూ ఉంటిమి. మనం ఇప్పుడైతే వాళ్ళ దగ్గర ఉండి చూసుకొని ఆ తర్వాత వచ్చినప్పుడు మళ్ళీ మనం పోయి ఓన్గా మెడిసిన్ తీసుకొని వస్తాము, మనమే వేస్తాము. ఎంత మోతాదులో ఎంత వేయాలనేది ఒక పిల్లకి అట్లా అంతా మనమే చేసుకుంటాం.
ప్రస్తుతం మీ దగ్గర ఉన్నటువంటి గొర్రె పొట్టేళ్ళు ఎన్ని రకాల జాతులకు సంబంధించినవి? ఆ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అంటారు, గూడూరు పిల్లలు అని ఈ రకాల రకరకాల జాతుల్లో అయితే పిలవడం జరుగుతుంది, నాటి పిల్లలు. ఈ విధంగా మీ దగ్గర ఉన్నటువంటి పిల్లలు ఏ జాతులకు సంబంధించినవి?
మా దగ్గర ఉండేదంతా నెల్లూరు జుడిపినే. నెల్లూరు జోడిపి ఉంది. నార్మల్గా మన ఊర్లో గొర్రెల దగ్గర మేపే వాళ్ళ దగ్గర కానీ తీసుకునేది.
ఈ నెల్లూరు జుడిపికి ప్లస్ గూడూరు పిల్లలకి నాటి పిల్లలకి మధ్య వ్యత్యాసం ఏముంటుంది? ఈ రేట్లు ఎంతవరకు పోవచ్చు ఇవి?
గూడూరు పిల్లలంటే ఒక్కొక్కటి తీసుకొస్తే మనకు సెట్ అవుతాయి. ప్రస్తుతానికి ఒక్కొక్కటి దానికి సెట్ కావు. మన పక్క అయితే కొద్దిగా గూడూరు పిల్లల్లాగే ఉంటాయి, నెల్లూరు జుడిపిలాగే ఉంటాయి, కొద్ది క్రాసింగ్ ఉంటాయి. వాటిని తీసుకుంటే మన భూమికి మనం మేపే దగ్గరికి మనమే చూసే దాన్ని బట్టి గ్రోత్ బాగా వస్తాయి,
అంటే నెల్లూరు జోడిపి పిల్లలు ఈ యొక్క కుప్పం ప్రాంతం పరిసరాల్లో ఎక్కువగా పెరుగుతాయి.
పెరుగుతాయి.
మామూలు గూడూరు పిల్లలు అయితే మనకి గ్రోత్ తక్కువ ఉంటుంది.
నెల్లూరు జోడిపి అంటే ఇంకా గూడూరు ఇంకా అవి నెల్లూరు జుడిపినే వచ్చేది. కాకపోతే అక్కడ నెల్లూరు కల్లా అక్కడ సంతల్లో తీసుకొచ్చేటికి ఇక్కడ కొద్దిగా సెట్ అవ్వవు. మన పక్క ఏరియా వీకోట కానీ బైరెడ్డిపల్లి కానీ మళ్ళీ కుప్పం కల్లా తీసుకొచ్చేవి అయితే మన మన నేలకి మన మేతకి అట్లా వాటికి సెట్ అవుతాయి.
ఇప్పుడు మనము బైరెడ్డిపల్లి సంత ఫేమసా మీకు, లేకుంటే వీకోట సంత, లేకుంటే ఇప్పుడు చెప్పిన కదా మీరు కుప్పం పరిసర ప్రాంతాల్లో ఉండే సంతలో ఎక్కువ పిల్లలు మీకు ಯಾವ సంత నుంచి మీరు కొనుగోలు చేయడం జరుగుతుంది?
ఎక్కువ అంటే బైరెడ్డిపల్లి, నెక్స్ట్ రెండోది అంటే వీకోట, మరీ దగ్గరగా కావాలంటే మనకు శాంతిపురం.
ఒక్కొక్క చిన్న పిల్ల ఎంతవరకు రేట్ పడుతుంది మీకు? స్టార్టింగ్ ఎన్ని నెలల వయసు పిల్లని కొంటారు మీరు? అది ఏ ఏ మటుకు రేట్ పడుతుంది మీకు?
ఒక మూడు నెలల పిల్ల కొనాలంటే మనకు ఒక ఏడు వేల రూపాయలు, ఏడున్నర అట్లా ఉంటాయి. దాంట్లో కూడా ఇంకొద్దిగా ఒక టెన్ కేజీ పది కేజీలు అట్లా వచ్చే పిల్లలు కొనాలనుకుంటే ఇంకా ఒక వెయ్యి, ఒక ఎనిమిది వేలు, ఒక పిల్ల జత పిల్లలు పదహారు వేలు, పదిహేడు వేలు కూడా పుడతాయి
ఒక్కొక్క పిల్ల.
జత పిల్లలు అయితే. ఒక్కొక్క పిల్ల అయితే ఎనిమిది వేలు, ఎనిమిదిన్నర అట్లా కూడా తీసుకోవచ్చు. అది మనం పిల్లల బట్టి మనము చూసే ఎట్లా ఉంటాయని మనం సెలెక్షన్ చేసుకోవాలా, దాంట్లో మనం చూసి పట్టుకోవాలా.
అంటే మీరు ఈ బ్యాచ్లు స్టార్ట్ చేసే ముందర ప్రతి సంవత్సరం కూడా ఏ సీజన్లో ఈ బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది?
మనము ఈ సీజన్ అంటే బక్రీద్ వరకు వన్ ఇయర్ పూర్తిగా మేపుతాము. బక్రీద్ కరెక్ట్గా మనము సేల్సింగ్ ఫార్మింగ్లో ఇంకా పార్టీలకు సేల్స్కి వచ్చే వాళ్ళకి ఇచ్చేస్తాము. వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతే వన్ ఒక మంత్ ఖాళీగా ఉంటాం. వన్ మంత్ ఖాళీగా ఉండి అనక తర్వాత పోయి పిల్లలు మనం ఎక్కడ గ్రోత్ బాగుండో ఎక్కడ అన్ని సంతలు అంటే బైరెడ్డిపల్లిలో చూస్తాము, వీకోటలో చూస్తాము, ఇక్కడ శాంతిపురంలో చూస్తాము. అట్లా సంతల్లో చూసి ఒక సంత రెండు సంతలు ఖాళీగా వెళ్ళి చూసుకోవచ్చు ఇస్తే కూడా రెండో సంతలో మూడో సంతలకు మనకు వస్తూ ఉంటాయి. అంటే పదకొండు నెలలు కంపల్సరీగా మేపల్ల.
మీరు ఈ పదకొండు నెలలు మేపుతారు కదా, మేపేటప్పుడు వాటికి ఎటువంటి దానా ఇవ్వడం జరుగుతుంది?
ప్రస్తుతానికైతే పారం కోసువు సూపర్ నేచర్ అంటారు దాన్ని, దాన్ని ఇస్తాము. కొద్దిగా అలవాటు అవుతా అంటే మామూలుగా మన పక్క చేనులో బీళ్ళు ఇట్లా వాటికి కొద్దిగా అంటే ఒక ఆరు నెలలు పిల్లలు అయ్యే వరకు తోలుకొని వస్తాము. తోలుకొచ్చి మేపుతాము. మేపిన తర్వాత ఇంకొద్ది ఆరు నెలలు అట్లా జూ ఇప్పుడేమి ఆగస్టు ఆగస్టు ఉంది, ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ దాకా కూడా ఇట్లా బీట్లలో పాడు మేపుతాము. మేపుకొని పోయి కట్టేసుకుంటాము. ఫార్మింగ్ రూమ్ షెడ్ ఉంది, దాంట్లో కట్టేస్తాము. ఆ తర్వాత మళ్ళీ ఇంకా సంక్రాంతిని ఇంకా తీరినాక రేష్మాకు ఉంటుంది, సూపర్ నేచరీ ఫార్మ్ కోసం ఉంటుంది. మిషన్కి వేసి దాన్ని టమాటా బాక్స్లో వేసి దాన్ని పొద్దున్న పది గంటలకు వేస్తే ఒంటి గంట వరకు అది ఇస్తాము. మధ్యాహ్నం పైన ఉలవలు పొట్టు ఉంటుంది, దాన్ని మధ్యాహ్నం పైన ఒంటి గంట ఇంకా మూడు గంటల వరకు ఇస్తాము. ఆ తర్వాత నీళ్ళు పెట్టి నాలుగు గంటలకి పొట్టు బూస, పొట్టు బూస అయినాక శనగ పొట్టు, దాంట్లో పాటు గ్యానింగ్ పిండి. పొద్దున్న ఒక కిలో ఊరేస్తామంటే పది పిల్లలు ఉన్నాయంటే ఒక కిలో ఊరేస్తాము. సాయంత్రం నాలుగు గంటలకి అంత ఊరిపోయి ఉంటుంది. దాన్ని శుభ్రంగా క్లీన్గా కడుక్కొని దాంట్లో మున్ను ఏమన్నా ఉంటే కూడా బాగా చెక్ చేసుకొని ఆ తేట నీళ్ళు ఉంచి ఉప్పేసి ఈ బూసాను ఈ పొట్టు అంతా వేసి మిక్స్ చేసి ఒక పిల్లకి ఒక కేజీ ముక్కలు పిల్లని పట్టి ఒక కేజీ అట్లా ఇస్తూ ఉంటాం. నాలుగు గంటలకు ఇస్తే నాలుగు నిక్క స్టార్ట్ చేస్తాము. ఐదు గంటలకు ఈవినింగ్ ఆరు గంటలకంతా మూవ్ ఇచ్చేస్తాయి, మళ్ళీ కట్టేస్తాం. మళ్ళీ ఏమి ఉండదు వాటికి మేత. మళ్ళీ రేపు ఎల్లుండి యథావిధిగా మళ్ళీ మామూలుగా కొసువు మిషన్లో కట్ చేసి పోయడము. ఆ తర్వాత మళ్ళీ మధ్యాహ్నంకి ఇది ఇచ్చిపోవడం, ఉలవ పొట్టు వేసుకోవడం అంతే.
ఇప్పుడు మనకి సామాన్యంగా ఈ గొర్రెల్లో వచ్చేసి పొట్టేల్లో ఎటువంటి రోగాలు ఏమైనా రావడం జరుగుతుందా, లేకుంటే మనం తెచ్చినప్పటి నుంచి కూడా అవి ఆటోమేటిక్గా బాగుంటాయా మనం మేపే విధానాన్ని బట్టి?
లేదు లేదు, మనం తెచ్చినప్పుడు ఇంకా మన దగ్గర కూడా వాటికి జ్వరాలు వస్తాయి. ఫస్ట్ నోటి పుండు అని వచ్చేస్తుంది. నోటి పుండు అని వచ్చినప్పుడు మేత తినవు, ఓన్లీ నీళ్లు కూడా పెద్దగా తాగవు. మనము అప్పుడు ఏం చేయాలంటే దానికి మెడిసిన్ ఉంది.
ఏం మెడిసిన్ వాడతారు మీరు?
అది ఫార్మల్గా చెప్పుకునేది మనము ఆ మెడిసిన్ గురించి చెప్పకూడదు. మనం పోయి ఎల్లుండి మనం చెప్పాలంటే అంత మనకి ఇది లేదు. డాక్టర్ దగ్గర పోయి అక్కడ కలిస్తామంటే మెడికల్ షాప్
అంటే మీరు డాక్టర్ని సంప్రదిస్తారు, నాటి వైద్యాలు ఇలాంటివి ఏం చేయరు?
మెడికల్ డాక్టర్ దగ్గరే కలుస్తాం మనం. వాళ్ళు షాప్ పెట్టుకుంటారు మందులు, వాళ్ళ దగ్గర ఇట్లాంటి ఇది వచ్చింది అని చెప్తే వాళ్ళు దానికి తగిన మందు ఇస్తారు, ఇంత వాడండి అని షేరింజ్ ఇస్తారు, ఎన్ని ఎంఎల్ఎల్ దానికి వేయాలనేది వాళ్ళు చెప్తారు, దాన్ని బట్టి వేస్తాము. ఇంకోటి మనం సొంతంగా మనము నేచురల్గా తయారు చేసుకునేది ఈ రాగి పిండి వేసుకొని రాగి జవ కాంచి అది ఏదైతే నోటి పుండు ఉందో మేత తినకుండా గడ్డి తినే కాకుండా ఉంటుందో దానికి ఇంజక్షన్ బూర ఒకటి ట్వంటీ ఎంఎల్ మిల్లీలు ఉండేది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని పొద్దున్న ఒక పూట మధ్యాహ్నము అట్లా ఇస్తాము, కొద్దిగా కోలుకునే వరకు, ఆ పుండు బాగా అయ్యే వరకు. అదేవిధంగా మళ్ళీ పొంది సొమురు అని అంటాం, ఎక్కువగా పొందులు ఇదంటే అది ఉడకబెట్టిన సొమురు వస్తుంది కదా, దాన్ని తీసి పెట్టుకొని స్టాక్ పెట్టుకుంటాము, స్టోరేజ్ చేసి పెట్టుకొని దాన్ని తీసి దాని పెదవులకంతా బాగా పూసి ఆ తర్వాత అది మేత ఏం తినదు కదా, ఈ రాగి జోల అట్లా పోసుకొని కొద్ది కొద్దిగా క్యూర్ అవుతా ఉంటే కొద్ది కొద్దిగా మేతని మనమే కొంచెం తీసుకొని దాన్ని నోట్లో పెట్టి కొద్ది కొద్దిగా అట్లా అలవాటు చేయాలి కడుపులోకి పోయినట్ల. తర్వాత బాగా అవుతుంది. మళ్ళీ ఇంజక్షన్ ఉంది, ఇంజక్షన్ మనము డాక్టర్ పిలిచినా వస్తారు, లేదంటే మనకైనా మనకి స్టోర్ వాళ్ళు చెప్తారు ఈ విధంగా ఇంజక్షన్ చేయండి దానికని. ఆ ఇంజక్షన్ చేస్తే కుదురుబాటు వస్తాయి. అది కాకుండా మళ్ళీ ఇంకా ఒక వ్యాధి అనేది కూడా వచ్చేస్తుంది. అప్పుడప్పుడు ఏదంటే తింటూ ఎక్కువ మనం మేత తింటా ఉన్నట్లే సడన్గా మేత తినకుండా అయిపోయేది, కడుపు ఊదుకునేసేది. ఇట్లాంటి వచ్చినప్పుడు దానికి మెడిసిన్ ఉంటుంది, మనం తీసుకొని దీనికి ఏం చేయాలా ఎట్లా అనేది వాళ్ళు చెప్తారు, ఆ మెడిసిన్ ఇస్తారు, తీసుకుంటారు. బాగా ఆరోగ్యంగా ఉంటే పిల్లలు కాబట్టి మాత్రము నెలకు ఒకసారి హైటెక్ అనే మెడిసిన్ ఉంటుంది, దాన్ని ఇరవై మిల్లీలు అట్లా మనము పది మిల్లీలు చిన్న పిల్లలుగా యావరేజ్ పిల్లలుగా అంటే ఒక ఆరు నెలల పిల్లలుగా ఉంటే ఒక పది మిల్లీలు వేస్తాము. బాగా ఒక ఒక పది నెలల పిల్లలుగా ఉంటే ఇరవై మిల్లీలు హైటెక్ మందుని వేస్తాము. ఆ తర్వాత అది వారానికి ఒకసారి బాగా ఎండ కాసినప్పుడు వేస్తామంటే బాగా పరిశాలు గిడిశాలు ఏమైనా ఉంటే కూడా ఈడ్చి పారేస్తుంది, పిల్లలు బాగా ఆరోగ్యం ఉంటాయి. అదే మూడు రోజులకు ఒకసారి లివర్ టానిక్ వేసుకోవాలి. అది ఒక రోజుకి ఇరవై మిల్లీలు అట్లా లివర్ టానిక్ వేసుకుంటూ ఉండాల. అప్పుడు పిల్లలు ఆరోగ్యంగా మేత మేస్తూ ఉంటాయి, తినుకుంటూ ఉంటాయి. అది
ఇప్పుడు ప్రస్తుతం మీ దగ్గర ఉన్నటువంటి పొట్టేళ్ళు లైవ్ వెయిట్ ఎంత సైజు ఉండొచ్చండి?
ఇప్పుడు మన దగ్గర లైవ్ వెయిట్ ఉండేది వచ్చి దగ్గర పడ ఒక ఇరవై ఐదు ముప్పై కిలోలు వచ్చే ఉంటాయి ఒక్కొక్కటి.
అవి ఏ మటుకు రేటు వెళ్ళవచ్చు ఇప్పుడు?
ఇప్పుడు కూడా మనం వచ్చిందంటే జ రెండు పిల్లలు అయితే ఇరవై ఐదు వేలు ఇరవై ఏడు వేలు దాకా పోతాయి. బాగా గిరాకీ అర్జెంటుగా ఉంటే వాళ్ళు ఇష్టపడితే ముప్పై వేలకు కూడా తీసుకుంటారు జత. ఒక్కొక్క మటన్ పరంగా చూస్తే పదహారు కిలోలు పదిహేడు కేజీలు అట్లా వచ్చే ఉన్నాయి. పదహారు పదిహేడు కిలోలు వచ్చేటట్లున్నాయి.
ప్రతి సంవత్సరం కూడా మీరు ఇది బ్యాచ్ల వైజ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది కదా, ఎన్ని సంవత్సరాల నుంచి ఇది చేస్తున్నారు?
నేను కనీసం అంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఇంకా చేస్తున్నాము. అంతకుముందు మా గొర్రెలు ఉండే, ఆ గొర్రెలు మామూలుగా యథావిధిగా చిన్నప్పటి ఇంకా మేపుతా ఉండి బాగా అలవాటు ఉంది మాకు.
ఇది మీకు లాభదాయకంగానే ఉందా?
లాభదాయకం అంటే మన కష్టం బట్టి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం మనం ఒక పది పట్టేళ్ళు మేపాలంటే ఒకరి నుంచి అయ్యే పని అయ్యేది, లేకుంటే ఇద్దరు ఉండాలా?
ఒకరినికా అయ్యే పనే అది, వాళ్ళు వాళ్ళకి అలవాటు ఉండాల. ఏకదమ్గా నేను పిల్లలు తీసుకుంటాను మేపేస్తానంటే అది అలవాటు అవ్వదు. కొద్ది కొద్దిగా అలవాటు స్టార్టింగ్ ఇంకా కొద్దిగా రెండు పెంచుకోవాలా, దాన్ని నేచురల్ చూడాలా, అది ఎట్లా ఉంటుంది, దాన్ని ఎట్లా మేపాలా అనేది వాళ్ళు ఐడియా తెలుసుకోవాలా. ఆ తర్వాత ఒక రెండు అనేది మళ్ళీ ఐదుగా తీసుకోవచ్చు. ప్రస్తుతానికి వాళ్ళకు ఏదో బాగా వాళ్ళు సామర్థ్యాన్ని పట్టి వాళ్ళకు ఈసలాడే అవి అట్లా ఇట్లా గుంజుతాయి, మన వల్ల మేపే కాయలు దాన్ని ఏష్టపడకూడదు. మన వల్ల ఏనంత మనం మనకి ఎంత మాత్రం అవుతాయో అంత మాత్రం జాగ్రత్తగా తాళ్ళు బాగా పెట్టుకోవాలా, వాటికి ముగ్జంబరాలు వేసుకోవాలా. ఎందుకంటే మేస్తా ఉండంటే ఒకటి ఒకటి పోట్లాటకు దిగేస్తాయి. ఒక కొమ్ము ఏమన్నా డ్యామేజ్ అయితే పిల్ల మళ్ళీ అది సేల్స్ ఉండదు. దాన్ని ఏం చేస్తారంటే మటన్ పరంగా ఎత్తుకుంటారు. ఎన్ని కిలోలు ఉంటుంది అంటే ఇరవై ఐదు వేల రూపాయలు అమ్మే పొట్టేలు కూడా పదివేలకు పదహైదు వేలకి ఇచ్చేయాల, ఏమన్నా కొమ్ము ఏమన్నా డ్యామేజ్ అయ్యిందంటే. లేదంటే మామూలుగా ఒకటి ఒకటి గుద్దుకొని ఇట్లా తల్ల మీద ఆడాడ కొమ్ములు తగిలే దెబ్బలు అవి వచ్చేస్తాయి. మనం హుషారుగా చూసుకోవాలా, ఆడాడ కట్టేసుకుంటా ఉండాల, మేపుకొని చూసే చూసుకుంటా ఉండాల.
ఈ విధంగా అయితే గంగాధరం గారు మనకి గొర్రె పొట్టేల పెంపకంలో ఉన్నటువంటి సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. వారందరికీ కూడా మన సబ్స్క్రైబర్ల తరపున అయితే నేను thanks చెప్పడం జరుగుతుంది. ధన్యవాదములు.